హాయ్ అండి, అందరికీ నమస్తే. కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు. మాటలు మారుతూ ఉంటాయి, కానీ ఇచ్చిన మాట మరవకూడదు. ఇష్టాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రేమ మారకూడదు. డబ్బు, అధికారం అవి ఉన్నప్పుడు కలిగే సంతోషం అవి పోగానే ఆవిరైపోతుంది. వాటి వెంట దుఃఖం కూడా ఉంటుంది. ఒకవేళ కొద్దిపాటి సంతోషం కలిగిన అవి తాత్కాలికంగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకు సపోర్ట్గా.